Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
ये दिया साहब, ये दिया उसने,
अंदर जाते फिर पूरा लोग अंदर गाड़ी के साथ सीज हो जाती गाड़ी।
नहीं दिया साहब पाँच सौ रुपये तो अब कैसे देंगे हम साहब?
पूरे पांच पांच के नोटा दिए बोल के बोल रहे हो लोग।
नहीं दिया साहब, दिए होते ले लो आप।
मुंह को ऐसा लगाया तो
नहीं लगाया साहब, कभी नहीं, नहीं लगाए, नहीं साहब, नहीं लगाया।
नहीं, वो औरत बोल रही है।
నా పేరు దిలీప్, స్టేషన్ ఘనపూర్. పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకుని వెళ్తారు. దయచేసి అందరూ ఆ, జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానా రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం- సంపాదించుకోవచ్చు. కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ, రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళంతా తిరుగుతున్నారు. కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
చూపెట్టు.
ఈ ఇలాంటి వస్తువులు మీ చేతికి ఇస్తారు, వి- విభూతి ఒక రుద్రాక్ష, ఇవన్నీ ఫేక్ అండి. ఇవేవి నమ్మొద్దు. డబ్బులు మాయం చేసి ఏదో ఆ, భూ- విభూతి లాగా మీ చేతిలో పెట్టడం, ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసిన మాయాలు. వీళ్ళు అసలు నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండండి.
మనకు కనీసం సీలింగ్ లేదు కదా. రుద్రాక్ష నాకు ఎక్కడికో పట్టుకొస్తాను అంటున్నాడు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.